ఒక సర్వే చేస్తారు మీరు. సర్వే చేస్తున్నప్పుడు ఏ బేసిస్ మీద చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు అంతా politics అంతా క్యాస్ట్ క్యాస్ట్ అండ్ మనీ రెండు డిపెండ్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు మనీ ఖర్చు పెట్టేవాడు గెలుస్తాడా, క్యాస్ట్ బేసిస్ మీద గెలుస్తాడా? మీ అభి మీ ఒపీనియన్ ఏంటి?
మనీ క్యాస్ట్ రెండింటి బేస్ మీద ఓన్లీ దాని మీద గెలవడం కష్టం సార్. అది మామూలుగా పార్టీలు కూడా క్యాండిడేట్లు చూసేటప్పుడు ఆ క్యాండిడేట్ మొహం చూసుకొని ఒక పదివేలు ఓట్ బ్యాంకింగ్ అని వస్తుందనే క్యాండిడేట్ కోసం ఎదుగుతుంటారు. మెజారిటీ ఓట్ బ్యాంకింగ్ ఒక పార్టీకి ఉంటుంది సార్. అది దాంట్లోపల క్యాస్ట్ అనేది ఒక యాడెడ్ అడ్వాంటేజ్. కానీ ఒక క్యాష్తోనే గెలవాలనుకుంటే ఇప్పుడు మనకున్నటువంటి ఒక సపోజ్ వైఎస్ఆర్సీపీ tdp తీసుకుందాం, అది హార్డ్లీ బిలో ఫైవ్ పర్సెంట్ ఉన్న క్యాస్ట్లే. సో మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ అబ్బా మా కమ్మోని గెలిపించాలి, అబ్బా మా రెడ్డి గారిని గెలిపించాలి అని చెప్పి మిగతా క్యాస్ట్ అనుకోరు కదా. అలా అనుకుంటే ఆ క్యాస్ట్లు ఇప్పటికీ ఇప్పటికీ అంతరించిపోయి ఉండాలి. లీడర్షిప్ని నమ్ముతారు, వాళ్ళు వెళ్ళిన పాత్రను నమ్ముతారు. దాని క్యాస్ట్ అనేది యాడెడ్ అడ్వాంటేజ్ అవుద్ది, లేదా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు కొంచెం బలంగా దాని కొంచెం గెలిచే దానికోసం ట్రై చేస్తుండొచ్చు. క్యాస్ట్ అనేది మనీ అనేది నా జనాలు అనుకునేట్టు లా ఫైనల్ సెక్షనే సార్. మెయిన్గా వాళ్ళు లీడర్ నడిచే విధానం, నమ్మకం చూపించే విధానం, పార్టీ ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, వీటిలన్నిటి ఫ్యాక్టర్ మీద నేను అపోజిషన్ నిలబడతాను అని నిలబడ్డది. లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీ అపోజిషన్ అన్ని సంవత్సరాలు గట్టిగా నిలబడింది, ఎన్ని కష్టాలు వచ్చినా. ఈసారి tdp ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడింది. రైటో రాంగో వాళ్ళ మేనిఫెస్టోలు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ ఆ దృఢమైన సంకల్పంతో లీడర్ని నమ్మితే దాని వెనకాల కొంతమంది సెక్షన్ ఆఫ్ ప్రజలు నిలబడతారు.
ఓకే. సో మీ సర్వే చేస్తున్నప్పుడు మీ యొక్క ప్రయారిటీస్ ఎలా ఉంటాయి? అంటే ఒక అభ్యర్థి గెలుస్తాడు లేదా ఓడిపోతాడు అన్న దగ్గర టాప్ ఫైవ్ క్వాలిటీస్ చెప్పండి. అంటే మీరు అన్నారు అభ్యర్థికి చరిష్మా ఉందా, పార్టీకి చరిష్మా ఉందా, ఎంత ఓటింగ్ బ్యాంక్ ఉంది, ఇలా వేసుకుంటూ వెళ్తే ఫస్ట్ టాప్ ఫైవ్ క్వాలిటీస్ ఏం ఏం కావాలి?
అంటే కొన్నిసార్లు అభ్యర్థి చాలా మంచివాడైనప్పటికీ, డబ్బు బాగా ఉన్నప్పటికీ కూడా, లేదా మంచి పార్టీ నుంచి పోటీ చేస్తున్నప్పటికి కూడా ఈ ఫ్యాక్టర్స్ అన్ని నేను చెప్పబోయే ఫైవ్ ఫ్యాక్టర్స్ ఉన్నా కానీ ఓడిపోతారు సార్. ఎందుకంటే అవతల కాంబినేషన్స్, ఈక్వేషన్స్. ఇప్పుడు మీరు ఇక్కడ కూటమి చూసుకోండి, కూటమి అభ్యర్థి లెట్స్ ఒక అభ్యర్థి నెగిటివ్ అభ్యర్థి ఉన్నాడు, దాని మీద దాని అపోజిట్లో ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పాజిటివ్ అభ్యర్థి ఉన్నాడు. కానీ అక్కడ కూటమి కావడం వల్ల పార్టీ తాలూకు నెగిటివిటీ, ఇప్పుడు ఐదు సంవత్సరాల పరిపాలనలో చూసిన నెగిటివిటీ ఆ అభ్యర్థి మోయాల్సి వస్తుంది. పార్టీ తాలూకు నెగిటివిటీని అభ్యర్థి లేపలేడు, ఎక్సెప్షనల్ కేసు రేరెస్ట్ రేర్ పొజిషన్లో. కానీ ఇన్ జనరల్గా పార్టీని ఆ నియోజకవర్గంలో వద్దనుకుంటున్నారంటే అతను వచ్చే పార్టీని పూర్తిగా మార్చలేడు. ఒక టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ దాన్ని కన్వర్ట్ చేయగలుగుతాడు. కానీ సో మెయిన్ పార్టీ యొక్క తాలూకు విధానాలే ఎక్కువ మన సర్వేలో కానీ ఎక్కువ ఉంటుంది. ఇతను యాడెడ్గా ప్లస్ are minus five చేయగలుగుతాడా లేదనేది ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ చేస్తుంటాం.
సో వేవ్ అంటారు, ఒక వేవ్ లాస్ట్ టైం వచ్చినప్పుడు ycp వేవ్ వచ్చింది కాబట్టి పార్టీని మోసారు ప్రజలు.
ఆ టైంలో ఇప్పుడు మీరనే క్యాండిడేటే ఆ నూట యాభై నియోజకవర్గాల్లో దాదాపు అరవై డెబ్బై నియోజకవర్గాలు ఎక్కడ నిలబడ్డా రాజేష్ అనేవాళ్ళు గెలిచిండేవాళ్ళు. దానికి ఇర్రెస్పెక్టివ్ సంబంధం లేదు సార్, పార్టీ ఆ వేవ్ ఉంటే. ఇప్పుడు యాక్చువల్లీ ఆ పార్టీ ఏ ఏ పార్టీకి వేవ్ లేదు. ప్రజలంతా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని, లేదా ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు గెలిపించాలని, లేదా ప్రజలంతా చంద్రబాబు నాయుడు ఓడిపించాలని జగన్మోహన్ రెడ్డి గెలిపించాలి అలాంటిదే లేదు. ఈక్వేషన్స్, కాంబినేషన్స్, ఫ్యాక్టర్స్ అవి ఎక్కువ దోహదపడుతున్నాయి.
సో ఈక్వేషన్స్ అన్నారు కదా, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈక్వేషన్స్ చెప్పండి. మేజర్ ఈక్వేషన్స్ ఏంటి?
Major equations first turning curve point వచ్చేసి janasena బీజేపీ tdp కలవడం సార్. ఆ టైంతో ఫస్ట్ టైం మనం ఇప్పుడు మీరు నేను ఏదో కంపెనీ పెడదాం అనుకుంటున్నాను, మీరు పెట్టుబడి పెడతారని నాకు ఫోన్ చేసి చెప్పారనుకోండి, నేను ఇంకా మీరు నుంచి నాకు రూపాయి కూడా రాలేదు, బట్ స్టిల్ నాకు ఓకే నాకు రాజేష్ గారు ఒక టెన్ క్రోర్స్ నేను ఒక కంపెనీ పెడదామంటే ఇన్వెస్ట్ చేద్దామని చెప్పి, అంటే నా సైకాలజీ నా బ్రెయిన్ ఏంటంటే పక్క రోజు యాక్టివేట్ అయిపోయింది. నేను కంపెనీ పెట్టేసన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయాను, రేపు పొద్దున్న నా సెటప్ రెడీ అయిపోతుందని. ఒకసారి నేను టెన్ పర్సెంట్ ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మీరు వెనక్కి వెళ్ళాక నేను ఇంకా ఆగను, ఏదో ఇంకొకరు పట్టుకునేదని ట్రై చేస్తాను కదా. అలాగా ఒకసారి janasena tdp కాంబినేషన్ వచ్చింది అవుతుంది అన్నప్పుడే అవతల వాళ్ళకి కొంచెం నెగిటివిటీ అయింది, వీళ్ళకి కొంచెం పాజిటివ్ ఎనర్జీ వచ్చింది, మనం గెలుస్తున్నాం ఈసారి నమ్మకం కలిగించింది అన్నమాట. అది తర్వాత one by one one by one దానికి ఏడైంది. ఫస్ట్ ఈక్వేషన్ అది, ఈక్వేషన్ సెట్.